నేను ముఖ్యమంత్రి కావడానికి సిద్ధంగా ఉన్నాను, సంసిద్ధంగా ఉన్నాను.
ఈ కార్యక్రమానికి మేము పిలవగానే, నిజానికి స్వాములన్న గారికి చాలా పనులు ఉంటాయి, ఆయన చాలా బిజీగా ఉంటారు. అడగగానే నా ప్రేమ నా మీద ప్రేమతో ఇక్కడికి విచ్చేసి ఈ కార్యక్రమానికి స్వాములన్న రాకపోయి ఉంటే మనకి ఈ కార్యక్రమం ఇంత ఇదిగా జరిగేది కాదు. ముందుగా ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు స్వాములన్న గారికి, అదేవిధంగా మన నియోజకవర్గం సమన్వయకర్త అశోక్, మా ఆత్మకూరు నాయకుడు శ్రీరాములు, మా వెలుగోడు నాయకుడు షాల్ బాషా, అలాగే బుజ్జి, అలాగే మా సాయి, ఇక్కడ పెద్దలు జీవీఎన్ ప్రసాద్ గారు, మిగతా మా పిల్లలు నాయకులు పేరు మాకు గుర్తులేదు, ఏమనుకుంటే దయచేసి మా నాయకులు అందరికీ ముందుగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇక్కడికి వచ్చిన జనసైనికులకు అందరికీ కూడా. ఇవాళ నేను కొత్తగా janasena partyలో చేరడం లేదు, ఎందుకంటే చాలా మంది ఈరోజు కొత్తగా కండువా వేసుకుని ఆయన చేరుతున్నాడేమో అనుకుంటారని చెప్పేసి ఈ విషయాన్ని మీకు ముందుగా విశదీకరిస్తున్నా. వాస్తవం ఏమిటంటే రెండు వేల పద్నాలుగు మార్చి పద్నాలుగు ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు. ఏం జరిగింది? pawan kalyan గారు మొట్టమొదటిసారిగా janasena partyని డిక్లేర్ చేసిన రోజు, ఆ రోజే డిఫాల్ట్గా మేము janasena మెంబర్లం అయిపోయినాం. తర్వాత క్రియాశీలక సభ్యుడిగా కూడా నేను చాలా రోజుల నుంచి ఉన్నాను. రాజకీయాల్లో, ప్రత్యక్ష రాజకీయాల్లో లేను. ఎవరైతే నాయకులు మనకు పోటీ చేస్తున్నారో, పోటీ చేసిన ప్రతి ప్రతిసారి వాళ్ళ వెనక ఉండి వాళ్ళకి ప్రచారం చేస్తూ, వాళ్ళ వెనక తిరుగుతూ వాళ్ళకి మద్దతు ఇస్తూ వస్తున్నాం ప్రతిసారి. మరి పదేళ్ళైంది పార్టీ పూర్తయిపోయింది. ఈ పదేళ్లలో srisailam నియోజకవర్గం పరిస్థితి ఏంటయ్యా అని చెప్పి వెనక్కి తిరిగి చూసుకుంటే ఎక్కడ వేసిన గొంగళి అక్కడే. అంటే మిగతా కార్యక్రమాల గురించి మనం పట్టించుకునే స్థితిలో లేదు. పార్టీ గురించి మాట్లాడితే మన పార్టీలోకి పార్టీ అభివృద్ధి చెందాలా అంటే ఎక్కడ కూడా ఏ ఒక్క నాయకుడో వచ్చినప్పుడు సాధ్యం కాదు. పది మంది ఇరవై మంది మాలాంటి వాళ్ళు ఉన్నా కానీ మేము పార్టీ కోసం ఏం చేయలేము. ఒక పార్టీ అధికారంలోకి రావాలంటే వందలు కాదు వేల మంది కార్యకర్తలు తయారు కావాలి. ఇక్కడ మనకు ఒక గొప్ప అవకాశం ఏమిటంటే మనం గర్వంగా చెప్పుకోదగిన ఒక నాయకుడు మన కోసం వచ్చినాడు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇలాంటి వ్యక్తి ఇంతవరకు రాజకీయాల్లోకి రాలేదు. భవిష్యత్తులో వస్తాడో రాడో నాకు తెలియదు. అత్యంత నిజాయితీ పరుడు. కేవలము తను కోట్ల రూపాయలు సంపాదించుకోగలిగినప్పటికీ కూడా ఆ కోట్ల రూపాయల సంపదను వదిలేసి సామాన్యుల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం అని చెప్పేసి ఆయన ఈరోజు రాజకీయాల్లోకి వచ్చారు. అట్లాంటి వ్యక్తి మనం ఎప్పుడు అనుకుంటూ ఉంటాం, నిజాయితీ పరులు రావాలా, నిజాయితీ పరులు రావాలా రాజకీయాల్లోకి అని. మరి ఒక నిజాయితీ పరుడు గొప్ప వ్యక్తి వచ్చినాడు, తన కష్టార్జితాన్ని ప్రజలకు పంచుతున్నాడు. మరి మనమేం చేస్తున్నాం? ఆ వ్యక్తికి అండగా నిలబడాల్సిన అవసరం ఉందా లేదా? జన సైనికులుగా మనం మన పార్టీని అభివృద్ధి చేసుకోవాలి అంటే మనం చేయాల్సిన పనేమిటి? జై pawan kalyan గారు అని కేకలు పెట్టి, జై janasena అని బయట కేకలు పెడితే మనకు janasena ప్రభుత్వం వస్తుందా? రాదు. ఏం చేయాలి మనము అనుకుంటే మనము కింది స్థాయిలో కార్యకర్తలను తయారు చేసుకోవాలి. మనకు ప్రతి బూతుకు కూడా మనకు నాయకుడు ఉండాలి. ప్రతి బూతులో ఏం జరుగుతుందో మనకు తెలియాలి. గ్రౌండ్ లెవెల్లో మనం పార్టీని విస్తరించుకున్నప్పుడు మాత్రమే మనం అధికారంలోకి రాగలుగుతాం. ఇక్కడ ప్రస్తుత పరిస్థితి ఏమిటంటే ఇప్పటిదాకా ఉన్న కార్యకర్తలందరూ కూడా మన వాళ్ళు ఎట్లా జరుగుతుంది అంటే కొంత అసక్తత, ఇప్పుడు అన్న చెప్పినట్లు భయం, వాళ్ళు బెదిరింపులు, ఏ మిమ్మల్ని వ్యాపారాలు చేసుకుని ఏమంటారు, ఏ మీకు ఉద్యోగాలు ఏమంటారు, అన్ని రకాలుగా మన వాళ్ళని ఇబ్బందులు పెడుతుంటే బయటికి రాలేని వ్యక్తులు చాలా మంది ఉన్నారు. నేను ఒక రిక్వెస్ట్ చేసేది ఏంటంటే అట్లా బయటికి రాలేని వ్యక్తులను మీరు ఏం చేస్తారంటే రికగ్నైజ్ చేయండి, వాళ్ళని ఒత్తిడి చేయొద్దు దయచేసి. వాళ్ళని ఉండనివ్వండి, సేఫ్ జోన్లో ఉండనివ్వండి. వాళ్ళ తరపున మీరు మాట్లాడండి. వాళ్ళ తరపున మీరు ఏం చేస్తారంటే వాళ్ళకి ఏ అవకాశాలు ఉన్నాయో చూసుకోండి. మనకు ఎన్నో సమస్యలు ఉన్నాయి. వాస్తవంగా ఈరోజు pawan kalyan గారు టీడీపీతో పొత్తు పెట్టుకున్నారు అంటే చాలా మంది ఏం మాట్లాడుతున్నారంటే ఎందుకు పెట్టుకున్నాడు, ఎందుకు పెట్టుకుంటున్నారు అంటున్నారు. pawan kalyan గారు ఈ పదేళ్లలో రాజకీయంగా చాలా పరిణతి చెందినాడు. ఆయన గురించి ఎవరు మీరు కంగారు పడాల్సిన పని లేదు. ఆయన తీసుకునే ప్రతి నిర్ణయం వెనక ఒక వ్యూహం ఉంటుంది. ఆ వ్యూహం అంతా కూడా వ్యక్తిగతమైనది కాదు, ప్రజలకు మంచి చేసే వ్యూహం ఉంటుంది. ఆ విషయాన్ని గుర్తెరిగి మనమందరం కూడా ఖచ్చితంగా ఆయన వెనక నిలబడి, ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలి. ఇక్కడ నేను మనకు అభద్రతా భావాలు ఉన్నాయి నాయకులు. అభద్రతా భావం ఎట్లా అంటే మనకు కొత్త వ్యక్తులు వచ్చినారు అంటే నాకు ఎక్కడ పోటీ అవుతాడో, ఈ వ్యక్తి నన్ను ఎట్లా పక్కకు నెట్టేస్తాడో ఏమో, ఇట్లాంటి అభద్రతా భావాలు చాలా మంది నాయకుల్లో ఉంటున్నాయి. మొట్టమొదట ఈ అభద్రతా భావాలను పక్కకు పెట్టేయండి.
ఇప్పుడు ఏం జరుగుతుందంటే, ఏం జరిగినా కానీ ఇప్పుడు మేము వచ్చినాం, మేమేదో మీ మీద పెత్తనాలు చేయడానికో మిమ్మల్ని అందరినీ మా దగ్గరికి రండి అని పిలవడానికో రాలేదు. కేవలం janasena partyని కాపాడుకోవడానికి వచ్చినాం, పార్టీని నిలబెట్టుకోవడానికి వచ్చినాం. ఈరోజు స్పష్టంగా మీకు చెప్తున్న ఒక విషయం ఏంటంటే, ప్రతి కార్యకర్తకు అండగా నిలబడతాం. ఈసారి janasena కార్యకర్తల మీద ఎవరు వేలు పెట్టినా వాళ్ళ పక్షాన పోరాడడానికి మేము ఉన్నాం. ఎవరిని వదిలిపెట్టాం. మా జన సైనికులను ఎవరు కష్టపెట్టినా ఆ కష్టంలో మేము ఉంటాం, ఆ కష్టం మాదిగా భావిస్తాం. మన పార్టీని బలోపేతం చేసుకొని pawan kalyan గారికి srisailam నియోజకవర్గాన్ని కానుకగా ఇవ్వాలి. జన సైనికులమని మనం చెప్పుకోవడం కాదు, నిజంగా సైనికుడు ఎంత కష్టపడతాడో, శిక్షణలో ఎంత కష్టపడతాడో, యుద్ధరంగంలో ఎంత కష్టపడతాడో, ఆ కష్టాన్ని మనసులో పెట్టుకొని ప్రతి జన సైనికుడు కూడా కష్టపడినప్పుడే మన పార్టీని మనం అధికారంలోకి తీసుకురాగలుగుతాం. ఇవాళ మనం ఏమనుకుంటున్నామంటే, ఇప్పటిదాకా జరిగిన అంశాలు ఏంటంటే, తెలుగుదేశం పార్టీ ఉంది, తెలుగుదేశం పార్టీకి ఎట్లా ఇస్తారు, మనం బలహీనంగా ఉన్నాం కాబట్టి వాళ్ళకి ఇస్తారు. నిజానికి srisailam నియోజకవర్గం janasenaకి ఇవ్వాల్సిన పొత్తులో భాగంగా janasenaకి ఇవ్వాల్సిన నియోజకవర్గం ఇది. కానీ మనం ఎస్టాబ్లిష్ కాకపోవడంతో, మన గ్రౌండ్ లెవెల్లో మనం బలోపేతంగా లేకపోవడంతో ఈరోజు తెలుగుదేశం పార్టీ వైపు మొగ్గు చూపాల్సిన అవసరం ఏర్పడింది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తలను కలిగి ఉంది. వాళ్ళు కొన్ని ఏళ్ళుగా పాతుకుపోయి ఉన్నారు, వాళ్ళు చాలా ఏళ్ళుగా రాజకీయం చేస్తున్నారు. కాబట్టి వాళ్ళకు అన్ని చోట్ల కార్యకర్తలు ఏర్పడ్డారు. మనం ఏంటంటే ఎక్కడ మనం కార్యకర్తలు ఇప్పుడు చెప్తున్నది ఏంటంటే, ఈ సమావేశానికి వచ్చిన వాళ్ళలో మీరంతా నాయకులే. మీరు ఆలోచన చేయాల్సింది ఏమిటంటే, ప్రతి ఊర్లో మన కార్యకర్త ఉన్నాడా లేదా, ప్రతి ఊర్లో మన జెండా ఎగురుతుందా లేదా, మనము ప్రతి ఊర్లో ఉన్న ప్రజా సమస్యల పట్ల అక్కడ స్పందించగలిగే జన సైనికులు ఉన్నారా లేదా అనే విషయాన్ని ప్రతి వ్యక్తి గుర్తుపెట్టుకోవాలి. దానికోసం అని చెప్పేసి మనం పార్టీని బలోపేతం చేసుకోవాలి. ఈ క్రమంలోనే మనం, ఎందుకంటే ఇప్పుడు సమయం లేదు మనకు, మన పార్టీలు చేసుకోవడానికి కూడా, మన పార్టీని ఇంకా బలోపేతం చేసుకోవడానికి ఎన్నికల సమయం ఆసన్నమైంది. ఈ సమయంలో పొత్తులో భాగంగా మనకు ఎవరికి టికెట్ ఆల్రెడీ టీడీపీకి కన్ఫర్మ్ అయిపోయింది అని చెప్పి అంటున్నారు, అయిపోయింది, దానికి ఏం ఇబ్బంది లేదు. ఎందుకంటే మన janasena నుంచి మనం పోటీ చేసే పరిస్థితి లేదు. టీడీపీ విజయానికి మనకి ఎందుకంటే వాళ్ళని కలుపుకొని వాళ్ళని ఎక్కడా కించపరచకుండా మన నాయకులు చెప్పినట్లుగా మనం వాళ్ళ వెనక నడవడం లేదు, వాళ్ళతో పాటు కలిసి నడుస్తున్నాము. ఎక్కడా మీ మర్యాదకు భంగం కలగకుండా మీరు వాళ్ళని గౌరవిస్తూ, మిమ్మల్ని గౌరవించే విధంగా వాళ్ళతో నడుస్తూ, ఈసారి ఎవరైతే అభ్యర్థి పోటీలో నిలబడతారో ఆ అభ్యర్థి గెలుపుకు మనం మనం నూటికి నూరు శాతం కృషి చేద్దాం, గెలిపిద్దాం, వారిని అసెంబ్లీకి పంపిద్దాం. వారు మనకు వారు తర్వాత గెలిచిన తర్వాత మనకు చేస్తాడా చేయడా అన్న విషయాల మీద ఎట్లాంటి సంశయాలు మీరు పెట్టుకోవద్దు. ఎందుకు చెప్తున్నానేమంటే చాలా మంది కూడా ఈ విషయంలో మాట్లాడుతున్నారు. ఎందుకంటే వాడు చేస్తారా చేయరా అనేది మనకు సంబంధం లేదు. ఇక్కడ మనం చేసినామా లేదా అనేది మనకు ముఖ్యం. మన పని మనం చేద్దాం. మన నాయకుడు పొత్తులో ఉన్నారు, మీరు చేయండి అని ఆదేశాలు జారీ చేసినారు కాబట్టి మనం చేద్దాం. వాళ్ళు చేస్తారా లేదా అనేది వాళ్ళ విజ్ఞత వదిలేద్దాం. అర్థమైందా? ఇంకొక విషయం ఏంటంటే ఏ సమస్య వచ్చినా, లింగాలగట్ల సమస్య ఉంది బుజ్జి, ఇప్పుడు చెప్తున్నా కండువా వేసుకున్న తర్వాత మీకు గర్వంగా చెప్పేది ఏంటంటే ఒక విషయం ఏంటంటే, నేను మీతో పాటు పోరాడే ఒక జన సైనికుడిని, మీ సమస్యలు వచ్చినప్పుడు అండగా నిలబడతాను, ఖచ్చితంగా ఉద్యమాలు చేద్దాం, మీ తరపున నిలబడదాం, మీ సమస్యల గురించి మాట్లాడదాం, ఫారెస్ట్ అధికారులతో మాట్లాడదాం. ఫారెస్ట్ అధికారులు ఏ రకంగా ఎందుకు చేయడం లేదు, ఎందుకు చేయాలి, ఏమిటి అనేది వాళ్ళకు ఒక నామ్స్ ఉన్నాయి, ఫారెస్ట్ లా అనేది ఉంది, వీటి ప్రకారమే వీళ్ళు ఫాలో కావాలి ఇక్కడ. ఎందుకంటే శ్రీశైలము, సున్నిపెంట ఇవన్నీ కూడా ఫారెస్ట్కి సంబంధించినవి. ఇక్కడ గ్రామ పంచాయతీ కానీ మనకు ఈ పంచాయతీ రాజ్ కానీ ఇట్లాంటి సంబంధాలు లేవు. కాబట్టి మనం అటవీ అధికారులు ఏవైతే చట్టాలు చేస్తున్నారో వాటిని అనుసరించే పోవాల్సి ఉంటుంది దీని మీద. ఎందుకంటే ఈ సమస్యను మన భవిష్యత్తులో మన నాయకుడి దృష్టికి కూడా తీసుకుపోదాం. ఎందుకంటే పెద్దవాళ్ళ దృష్టికి తీసుకుపోయి ఇది సుండిపెంటను మనం గ్రామ పంచాయతీగా చేసుకునేలాగా ప్రయత్నం చేద్దాం. ఇప్పటి వరకు చాలా మంది మాటలు చెప్పినారు, గ్రామ పంచాయతీ చేయిస్తాం చేయిస్తామని మాటలు చెప్పినారు, ఓట్లు వేయించుకున్నారు, వాళ్ళ పబ్బం గడుపుకున్నారు, వెళ్ళిపోయినారు. కానీ ఇవాళ మనం కూడా ఇదే మాట చెప్తామేమో అని చెప్పి జనాలు అనుకుంటారు. కానీ మన హయాంలోనే అవకాశం ఉన్నంత మేరకు మనం సాధించుకున్నాం. ఇప్పుడు ఇవాళ ఏంటంటే ఈ కార్యక్రమం, ఎందుకంటే సమయం లేట్ అయిపోతా ఉంది, ఆకలి అవుతా ఉంటుంది. ఇప్పుడు నాకు శ్రీశైలం అనేది అత్యుచ్చిన ఇది. ఎందుకు ఇక్కడ కండువా వేసుకోవాల్సి వచ్చిందంటే శ్రీశైలం మల్లికార్జున స్వామి, భ్రమరాంబాదేవి ఆశీర్వాదాలతోనే మన నియోజకవర్గంలో ఏవైనా సాగుతుంటాయి. నాకు కూడా సెంటిమెంట్, శ్రీశైలంలో ఏ పని చేసినా కానీ అది శుభసూచకం అని చెప్పి నమ్ముతా నేను. అందుకోసం అని చెప్పేసి వెలుగొండ నుండి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. అందరము కలిసికట్టుగా పనిచేద్దాం, మీ అందరి వెనుక మేము ఉంటాం, మీతో పాటు కలిసి పనిచేస్తాం. జై janasena. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.